అక్కడ లైవ్లో లాయర్స్ మాట్లాడుతున్నట్టున్నారు, ఒకసారి లైవ్ తీసుకోండి. ఎవరైతే.
డౌన్ చేయండి, ఇక్కడ చేయండి, డౌన్ చేయండి. మీడియా మిత్రులందరికీ మనవి, ఈరోజు ఈ కేసులో ఈ ముంబైకి చెందినటువంటి సినీ యాక్టర్ మీరు ముంబై ముంబై ముంబైకి చెందినటువంటి సినీ యాక్టర్ కాద కాదంబరి జత్వాని కేసులో స్టేట్మెంట్ స్టేట్మెంట్ రికార్డ్ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. బాధితురాలు అదేవిధంగా వాళ్ళ మదరు వాళ్ళ ఇద్దరూ కూడా ఈరోజు స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం, ముఖ్యంగా వాళ్ళు ముంబైలో కొంత సమాచారం సేకరించుకున్నారు. ఈ అగ్రిమెంట్ ఏదైతే బేస్ చేసుకొని ఈ ఈ కేసు పెట్టారో, ఈ అగ్రిమెంట్ బేస్ చేసుకొని పెట్టినటువంటి కేసులో ఆ అగ్రిమెంట్ కూడా తప్పుడు అగ్రిమెంట్ అని చెప్పేసి వాళ్ళు కొంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తెచ్చుకొని కమిషనర్ ఆఫ్ పోలీసు అదేవిధంగా ఈ కేసులో దర్యాప్తు అధికారి గారికి అందజేయడం జరిగింది. ఇప్పుడు వీడియో ఆడియో రికార్డు జరుగుతూ ఉంది. ముందు బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఒక పది నిమిషాల్లో బాధితురాలు రికార్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్ కూడా స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక అరగంట ముప్పై గంట సేపు పట్టేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇస్తూ ఉంది. ఒకవైపు ఏంటంటే సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కొంత దుష్ప్రచారం ఆమె మీద జరుగుతూ ఉందని ఆమె చాలా బాధపడుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆమె మీద ఈ ఒక్క కేసు తప్ప వేరే ఎక్కడా కేసులు లేవు. రెండోది ఏదో హనీ ట్రాపు అది ఇదని కొన్ని సోషల్ మీడియాలోనూ కొన్ని ఛానల్స్లోనూ వస్తూ ఉన్నాయి. కానీ దానికి ఒక క్లారిటీ ఏంటంటే ఆమె ఏం చెబుతా ఉందంటే, నేను ఎవరినైనా హనీ ట్రాప్ చేస్తే వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడతాను, నేను మీడియా ముందు కూడా దాన్ని చెప్పదలుచుకున్నాను, నా వ్యక్తిత్వ హననం చేస్తే మాత్రం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానంది. ఇక మూడో అంశం ఏంటంటే ఈ కేసులో ప్రధానంగా ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. వాటిలో ప్రధానంగా అప్పుడు ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్నటువంటి ఆంజనేయులు గారు, వారితో పాటు అప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీసుగా ఉన్నటువంటి రాణా గారు, వారితో పాటు విశాల్ గున్ని గారు, వీళ్ళ ముగ్గురు. ఈ కేసులో చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ కేసు పెట్టకముందే ఇంటెలిజెన్స్ అధికారులు ముంబై వెళ్ళి అనేక రకాలుగా విచారణ చేశారు. ఎవరినైతే కంప్లైంట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ముందే విచారించుకొని ఈ విజయవాడకు చెందినటువంటి ఒక వ్యక్తిని ప్లాంట్ చేసి, అదేవిధంగా అగ్రిమెంట్ కూడా ప్లాంట్ చేసి ఒక కాన్స్పిరసీ ద్వారా ఈ కేసును పెట్టారని చెప్పేసి ఆమె ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చింది. దాన్ని బట్టి ఆ స్టేట్మెంట్లో కూడా ఆ అంశాలన్నింటినీ చెప్తా ఉంది. ముఖ్యంగా ముగ్గురు పోలీస్ అధికారులతో పాటు ఎవరైతే ఈ ప్రధానంగా ఈ కంప్లైంట్ సూత్రధారి ఉన్నాడో ఆ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి, వారితో పాటు అతని ఫ్రెండ్స్ ఒక ఇద్దరు, వాళ్ళు కూడా అతని క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు, అదేవిధంగా పోలీస్ అధికారులుగా ఒక ఇద్దరు అధికారులు పేర్లు ఆమె చెప్పలేకపోతా ఉంది.
ఆ ఐదు రోజుల పోలీస్ కస్టడీలో ఆమెని అక్కడ ఉన్నటువంటి కేసు అన్ని విత్డ్రా చేసుకోవటం కోసం ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టమని చెప్పేసి ఒత్తిడి చేశారని ఆమె చెప్తా ఉంది. ఆ ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు ఆమెకి ఇక్కడ లోకల్గా తెలియదు కాబట్టి చెప్పలేకపోతా ఉంది. వాళ్ళు ఎవరనేటువంటిది దర్యాప్తులో ఆ సీసీ కెమెరాలు అది కూడా అది పోలీస్ విభాగంలో అక్కడ జరిగింది కాబట్టి కార్యాలయం జరుగుతుంది, అసర్టైన్ చేయాలి. ఇంకొక అంశం ఏంటంటే ఈ మొత్తం కీలక మలుపులో ఆమె ఎప్పుడో రెండు వేల ఇరవైలో ఒక హౌస్ కొనుక్కుంటే రెండు వేల పద్దెనిమిది అగ్రిమెంట్లో ఆ హౌస్ రెండు వేల ఇరవైలో ఉన్నటువంటి హౌస్ని రెండు వేల పద్దెనిమిదిలోనే ఉన్నట్టుగా క్రియేట్ చేశారు కాబట్టి మొత్తం అగ్రిమెంట్ ఫాల్స్. నన్ను నలభై రోజులు అసలు మంచి పాయింట్ ఏంటంటే మీకు మీడియాకి ఆమెకు బెయిల్ దొరకకుండా చేసేందుకోసం విశ్వ ప్రయత్నం చేసి ఈవెన్ ఆమె వకాలత్ ఇచ్చినా సరే బెయిల్ వేయకుండా వాళ్ళు ప్రివెంట్ చేయగలిగారు. దీని వెనక ఉన్నటువంటి అదృశ్య శక్తులు ఎవరు, లేదా ఏమైనా పొలిటికల్ జోక్యం ఉందా, అప్పుడు అధికారుల జోక్యం ప్రభుత్వ జోక్యం ఉందా అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. అయితే అది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. ఒక న్యాయవాదిగా నేను ఎవరి మీద తప్పుడు అభిప్రాయాలు కానీ లేకపోతే ఉద్దేశాలు కానీ ఆపాదించను. కానీ ఆమె చెప్పేది ఏంటంటే నాకు బెయిల్ వచ్చే అవకాశం ఉన్నా బెయిల్ రాకుండా చేశారు, నలభై రోజుల పాటు నా కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేశారు. అదేవిధంగా నా తల్లిదండ్రులు చాలా సీనియర్ సిటిజన్స్, రెస్పెక్టబుల్ ఫ్యామిలీ అయితే వాళ్ళని అనవసరంగా ఈ కేసులో తీసుకొచ్చారు. ఇంకొక మూడో అంశం ఏంటంటే నా బ్రదర్ దుబాయ్లో ఉంటారు. దుబాయ్లో ఉన్నటువంటి బ్రదర్ను కూడా ఆయన ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం దుబాయ్ వెళ్తే అతన్ని కూడా ఫాల్స్గా ఇంప్లికేట్ చేశారు. కాబట్టి వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని అవసరమైతే వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన బేస్ను ఆధారం చేసుకొని ఆమె ఇచ్చేటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని పోలీస్ అధికారులు సత్వర చర్యలు తీసుకోవాల్సింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి ఆమె కోరుతా ఉంది.
మీ మీ మీ- సార్ న్యాయవాదిగా మీరేంటి సార్ మీ పాత్ర, మీరేం డిమాండ్?
మేము యాక్చువల్గా ఏంటంటే న్యాయవాదులకు మా డిమాండ్ ఏముండదు, బాధితురాలు ఏం చెప్తే దానికి కన్ఫైన్ కావడం, మేము చట్టబద్ధంగా వ్యవహరించడమే తప్ప మాకు ఎవరి మీద ఇల్ ఫీలింగ్స్ కానీ లేకపోతే వ్యతిరేకత కానీ లేదు. ఆమె ఏదైతే చెప్పిద్దో అందుకనే స్టేట్మెంట్ రికార్డ్ చేసే ప్రక్రియలో మేము జోక్యం చేసుకోలేదు. ఆమె స్టేట్మెంట్ రికార్డు ఆమె స్వచ్ఛందంగా చెప్పుకుంటా ఉంది, అది ఆమె ఇష్టం. ఆమె వచ్చిన తర్వాత ఏం స్టేట్మెంట్ ఇచ్చిందనేది ఆమె మీకు ప్రెస్ కాన్ఫరెన్స్లో వెల్లడి చేస్తుంది. అదేవిధంగా రెండోది ఏంటంటే ఆమె అనుమతి లేకుండా దయచేసి నెగిటివ్ ప్రచారాలు చేయొద్దని మీడియా ముఖంగా మిమ్మల్ని అందరిని అభ్యర్థిస్తున్నా. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉండి నిజంగా ఆమె ఏమన్నా అట్లాంటి తప్పులు చేసిందంటే మీరు పత్రికా ముఖంగా మీరు స్లిప్పులు రాసేసి ఇప్పుడే ఇవ్వండి, ఆమె వన్ బై వన్ చేస్తుంది. ఎందుకంటే ఊరికే టసిల్ చేసుకొని వాదోపవాదాలు చేయడం అనేటువంటిది అట్లా చేయడానికి అవకాశం లేదు. మీరు ఏదన్నా ప్రశ్నలు అడగదలుచుకుంటే మీరు స్లిప్పుల ద్వారా లేదా మెసేజ్ల ద్వారా మీరు అడగగలిగితే అన్నిటికీ సమాధానం కూలంకషం చెప్ప లేదు. మీకు ఏదైనా మీ దగ్గర ఏదైనా ఆమె మేర వ్యతిరేకమైనటువంటి ఎఫ్ఐఆర్లు కానీ హనీ ట్రాపులు జరిగినట్టు ఏదైనా ఉంటే మీరు చెప్పండి, తప్పేం లేదు దాంట్లో. కానీ నెగిటివ్ ప్రచారం నా క్యారెక్టర్ అన్నం, నేను ఒక డాక్టర్ని ఒక యాక్టర్ని, నాకు రెస్పెక్టబుల్ ఫ్యామిలీ కాబట్టి నా ఫ్యామిలీ రెప్యుటేషన్ దయచేసి ప్రొటెక్ట్ చేయమని చెప్పేసి ఆమె అడుగుతా ఉంది. న్యాయవాదులుగా మేము న్యాయ సహాయాన్ని అంది అందిస్తున్నాం తప్ప మాకెవరి మీద కక్ష సాధింపులు లేదా ఇంకోటో లేదు. ఆమెకు చట్ట ప్రకారం మా లీగల్ టీం ఒక పది మంది న్యాయవాదులు ఇక్కడికి వచ్చాం. ఈ పది మంది ఆమెకు న్యాయ సహాయం చేయడానికి అనుకున్నాం. ఆమె బాధితురాలు కాబట్టి ఎక్కడో రాష్ట్ర కానీ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆమె తెలుగు కూడా రాదు కాబట్టి న్యాయ సహాయాన్ని అందించడానికి మాత్రమే మేము ఉన్నాం. ఆమె ఏం చెప్పుకుంటుంది, ఆమె ఇన్వెస్టిగేషన్లో ఏం డాక్యుమెంట్స్ ఇస్తుంది అనేది కంప్లీట్గా ఆమె వ్యక్తిగత అంశం, దాంట్లో మేము జోక్యం చేసుకోం. కానీ బాధితురాలికి ఒక లాయర్గా మేము ఏం చేయాలో అదే చేస్తాం.
అంటే ఫిర్యాదులో ఎంతమంది పేర్లు ప్రస్తావించారు? ఫిర్యాదులో ఎంతమంది పేర్లు ప్రస్తావించారు?
ఫిర్యాదు అనేటువంటిది ఇప్పుడు ఇస్తా ఉన్నారు, బయటకు వచ్చిన తర్వాత ఆమె చెబుతుంది. కానీ నాకు అందిన ప్రాథమిక సమాచారం రకం ఇప్పుడు మీకు చెప్పినటువంటి పేర్లు ఎవరైతే పోలీసు ముగ్గురు అధికారులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు కాక ఇంకొక ఇద్దరు అధికారుల పేర్లు ఆమె చెప్పలేకపోతా ఉంది. అది ఎవరనేటువంటిది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఎందుకు వాళ్ళ తల్లి బాధితురాలు, వాళ్ళ తల్లి ఇద్దరు ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు.
అంటే సార్ ఓన్లీ అధికారుల మీదేనా లేకపోతే
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ప్రధానంగా చెప్పదలుచుకుంది, కనీసం లాయర్లను యాక్సెస్ చేసుకోవడానికి, ఫ్రెండ్స్కి చెప్పుకోవడానికి, బంధువులకు చెప్పుకోవడానికి అవకాశం లేకుండా మొత్తం ఆర్థిక పరమైనటువంటి కట్టడి చేశారు. ఖచ్చితంగా వాళ్ళని పర్పస్ఫుల్గా కొన్ని రోజుల పాటు, నెలల పాటు జైల్లో ఉంచడానికి ఒక పెద్ద ఎఫర్ట్ జరిగింది అనేటువంటిది ఆమె చెబుతూ ఉంది. సాధారణంగా ఇలాంటి కేసుల్లో వారం రోజుల లోపల బెయిల్ వస్తుంది, లేదా మధ్య కనీసం పది పది రోజుల లోపల బెయిల్ వస్తుంది. ఇరవై రోజుల వరకు బెయిల్ అప్లికేషన్ వేయకుండా ఉన్నారని అంటేనే నన్ను కావాలని కస్టడీలో మా తల్లిదండ్రులు ఇద్దరిని, రెండోది వాళ్ళ తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా సెవెన్ ఇయర్స్ లోపు పనిష్మెంట్ ఉన్న కేసులు, ఫార్టీ వన్ ఇవ్వాల్సిన కేసులు వాళ్ళకి ఫార్టీ వన్ కూడా ఇవ్వకుండా ఇరవై నాలుగు గంటల నుంచి ఇరవై ఎనిమిది గంటల వరకు బాంబే నుంచి ఇక్కడ వరకు కారులో సీనియర్ సిటిజన్స్ తరలించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అందుకని ఇటువంటి illegal acts, constitutional violations, fundamental rights violations ఉంది ఈ కేసులో ఇంప్లికేషన్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి బాధ్యులైన అధికారులు కానీ, ప్రైవేటు వ్యక్తులు కానీ, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
పోలీసులు మేమంతా ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళామంటున్నారు.
అది ప్రొసీజర్ ప్రకారం చేశారా లేదనేది మీకు రెండు రోజుల్లోనే తెలుస్తుంది. అసలు ఆమె ఆమెకి ఇక్కడ ఏం ఆశ లేదు.
చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే, తనని వ్యక్తిత్వ హననాన్ని చేస్తున్నారు, నేను హనీ ట్రాప్స్ చేశానని, చాలామందిని బెదిరించానని, బ్లాక్మెయిల్ చేశారని నా మీద కొన్ని మీడియాలు డిజిటల్ వాటిల్లో ప్రచారం చేస్తున్నారు.
ఎస్,
అలాంటి వారు ఎవరన్నా నేను హనీ ట్రాప్ చేసి నా బాధితులు ఎవరన్నా లేదా నాది ఎక్కడైనా ఏదైనా కేసు ఉంటే వాళ్ళని రమ్మనండి, నేను డైరెక్ట్గా నేను రావటానికి సిద్ధం, నేను చర్చించడానికి సిద్ధం, అలాంటి ఒక్క కంప్లైంట్ చూపించండి, అలాంటి వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉంటే చూపించండి అని డైరెక్ట్గా తనే ఎవరైతే కంప్లైంట్ చేస్తుందో జత్వాని లాయర్ ద్వారా ప్రశ్నిస్తున్నారు.
తీసుకురండి. ఎస్ ఎస్ ఎస్
ఇక్కడే అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఎవరన్నా ఎవరైతే మాట్లాడుతున్నారో మరి వాళ్ళు ఆ కంప్లైంట్ తీసుకురావాలి. ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో మరి వాళ్ళ ఆధారాలు చూపించాలి. నేను చూశాను వాళ్ళ సాక్షిలో ఓ పెద్ద పుంకానాలు పుంకానాలుగా అసలు అమ్మాయి మొత్తం హనీ ట్రాపు, ఎంతోమందిని బెదిరించింది, ఎంతోమందిని బ్లాక్మెయిల్ చేసింది, ఎంతోమందికి అమ్మాయితో సమ్మ అమ్మాయికి ఎంతోమందితో సంబంధాలు ఉన్నాయి. అసలు ఎంత దుర్మార్గంగా ముందు రాసేసారంటే అంత దుర్మార్గంగా రాసేస్తున్నారు. దానికి మళ్ళీ మిగిలినటువంటి వాళ్ళు దాని మీద ఏదో అమ్మాయిని అడ్డం పెట్టుకొని ప్రభుత్వము లేదా వీళ్ళందరూ ఏదో చేస్తున్నారు, కావాలని విషప్రచారం చేస్తున్నారు, మళ్ళీ దానికి ఇంకో డొంక తిరుగుడు వ్యవహారం. ఇవన్నీ ఎలాంటి అంటే మనం బురదెత్తి మనం షర్టు మీద వేసేసి మీరు కడుక్కోండి అంటే మనం కడుక్కుంటూ ఉండాలన్నమాట. ఇలాంటివి చేస్తూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు తను ఏదైతే తను గనక నిజంగా చూపించిన తను కనుక ఇప్పుడు ప్రైవేట్ కేసు వేస్తే, తను కనుక తన మీద చేసినటువంటి దాని మీద కనుక తను కంప్లైంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అలాంటి వ్యాఖ్యలు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశం ఏర్పడుతుంది.
ఎస్,
మరి దానికి వాళ్ళు ప్రిపేర్ కావాలి. ఇంకొక అంశం, తను కేసులు లేవని చెప్పింది. అట్లాగే రెండు వేల పద్దెనిమిదిలో కొనుక్కున్నటువంటి ఒక బిల్డింగ్ అగ్రిమెంట్ని దాన్ని ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసి రెండు వేల ఇరవైలో కొన్నట్టుగా విద్యాసాగర్ దానికి సంబంధించి ఫైనాన్స్ చేసినట్టుగా
రెండు వేల ఇరవైలో కొంటే రెండు వేల పద్దెనిమిదిలోనే కొన్నట్టు
రెండు వేల ఇరవైలో కొన్నదాన్ని పద్దెనిమిదిలో కొన్నట్టుగా చూయించి దాని మీద గేమ్ ఆడి దొంగ డాక్యుమెంట్ పెట్టి కేసు రిజిస్టర్ చేశారట.
వాళ్ళు ఫోర్జరీ చేసి ఓ
ఇంకో మూడో అంశం, బెయిల్ రాకుండా అడ్డుకోవటం కోసం ఇరవై రోజుల పాటు ఆమె బెయిల్ అప్లికేషన్ వేయటానికి కూడా ఆమెకు అవకాశం లేదంట.
ఇవ్వలేదంట.
వాళ్ళ స్నేహితులకు కానీ లేదా వాళ్ళ బంధువులకు కానీ చెప్పుకొని నన్ను ఇట్లా చేశారని చెప్పడానికి, లాయర్కి చెప్పుకొని కనీసం బెయిల్ వేయించడానికి కూడా అందుకు అంగీకరించకుండా ఆఫ్ చేశారని చెప్పని చెబుతా ఉన్నారు. అంటే ఇంక అసలు ఏం జరిగింది, అసలు లోపల జరిగినటువంటి ఇరవై రోజులు వాళ్ళు జైల్లో ఉన్నారు.
ఎస్, అవును.
ఆమె చూసాం కదా, వాళ్ళ అమ్మని, పెద్ద ఆవిడ, ముసలావిడ, ఇరవై రోజులు వీళ్ళు వీటీపీఎస్ గెస్ట్ హౌస్లోను కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎలా ఉంచుతారు?
ఎస్, స్లోచ్
కమాండ్ కంట్రోల్లో వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో నాకు తెలిసి సరే సీతారామయ్య గారి గురించి నేను మాట్లాడగాని కాంతిరాణా టాటా కానీ విశాల్ గున్ని కానీ కొంచెం వాళ్ళు ఒక
ఒక పద్ధతి,
ఆఫీసర్స్గా వాళ్ళకు ఒక ఇది ఉంది, ఇమేజ్ ఉంది, వాళ్ళిద్దరిని చాలామంది అభిమానిస్తారు.
ఇమేజ్ ఉంది. ఎస్
మరి అలాంటి వాళ్ళు ఎందుకు ఇంత పెద్ద వివాదంలో ఈ నిబంధనలకు అతిక్రమించి వాళ్ళు ఎందుకు ఇద్దరు అలా వెళ్ళారనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. మరి ఆఫీసర్స్ నేనైతే వాళ్ళ మీద వస్తున్నటువంటి విపరీతమైనటువంటి ఎలిగేషన్స్ని అయితే నేను నమ్మట్లేదు. అంటే వాళ్ళిద్దరు కలిసి అమ్మాయిని ఏదో చేశారనేది అయితే నేను నమ్మట్లేదు. సరే, అధికారుల ఆ రోజునటువంటి ప్రభుత్వ పెద్ద ఒత్తిడితోటి కొంత డీవియేషన్స్ చేసి ఉండొచ్చు, ముంబై వెళ్ళి ఉండొచ్చు, లేదా కేసు కంప్లైంట్ చేసి ఉండొచ్చు, ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చెప్పిన దాని మీద బేస్ అయ్యి కొంచెం ఒత్తిడి చేసి ఉండొచ్చు.
ఎస్
ఇంతవరకు ఏదైనా అవకాశం ఉండిద్దా కానీ పరిధికి మించి వాళ్ళు అంటే కొంత చూస్తున్నాం, డిజిటల్లో వాటిలో కూడా చూస్తున్నాం, వాళ్ళు ఏదో అమ్మాయిని చెరపట్టారని అట్లా ఇట్లా మాట్లాడుతున్నారు. వాటిని అయితే నేను అంగీకరించట్లేదు, అట్లాంటిది ఉండేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఇద్దరు ఐజీ క్యాడర్ ఉన్నటువంటి ఆఫీసర్స్, ఇద్దరు ఇద్దరు ఎంతో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళే, ఎంతో నిలబడినటువంటి వాళ్ళే.
ఎస్
కానీ వాళ్ళ ఒత్తిడి అంటే పైనుంచి ఉన్నటువంటి ఒత్తిడితో, అధికార ఒత్తిడితో వాళ్ళు ఈ రకమైనటువంటి ట్రాక్ ఈ కేసుని ఈ రకంగా ముందుకు తీసుకెళ్లారా అనేటువంటిది మాత్రం నాకు కలుగుతూ ఉంది.
ఎస్
సరే, అంటే మనము మనం కూడా ఒక ఆఫీసర్ మీద, ఒక ఆ స్థాయికి వచ్చిన ఆఫీసర్ మీద ఎంతోమంది ఊర బురదేసే ప్రయత్నాన్ని నేను చేయదలుచుకు నేను చేయదలుచుకోవట్లేదు.
ఎస్, ఫ్యాక్ట్ ఏంటనేది. ఎస్ ఎస్
ఫ్యాక్ట్ అనేటువంటిది తేలాల్సిందే.
అవును
మరి ఇక్కడ ఇప్పుడు ఎవరైతే సరే తను ఇచ్చేటువంటి కంప్లైంట్లో కూడా వాస్తవాలు చాలా బయటకు వస్తాయి. ఆ వాస్తవాలు ఏంటనేటువంటిది కూడా చూడాలి. అక్కడ రజాక్ ఉన్నాడు స్పాట్ నుంచి.
అవును సార్.
రజాక్ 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 వినిపిస్తుందా?
ఎస్, అంటే ఇప్పుడు విద్యాసాగర్ని ముందు తీసుకొచ్చి అతని పేరు అతని ద్వారా అండి అదే రోజు అదే రోజు కేసు తీసుకొని అదే రోజు దర్యాప్తు చేసేసి అదే రోజు ముంబై వెళ్ళిపోయారంటే ఒకే రోజులో.
రైట్ మధు, రజాక్ని తీసుకోండి. అంటే ఫేక్ అండి. అంటే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ రిజిస్టర్ చేయాల.
ఎస్ అవును
కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే తీసుకొస్తే రిమాండ్ చేయాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి.
అది
అందుకని కంప్లైంట్ తీసుకొని, కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చి ఉంటాడు, తర్వాత ఇచ్చి ఉంటాడు, పాత డేట్ వేసి పెట్టు, ముందు పోయి తెచ్చేశారు.
ఎస్ అది
సీఎం ఆఫీస్ సజ్జల గారు ఆదేశించారు, తెచ్చేశారు అనేది ప్రచారం జరుగుతుంది.
ఎస్ మధు ఉన్నాడు సార్.
మధు, ఏంటి మొత్తానికి లాయర్ మాట్లాడిన దాన్ని బట్టి తన మీద ఎటువంటి కేసులు లేవు, ఏదైనా కేసు ఉంటే ప్రూవ్ చేయాలి, కానీ ఇలా నా మీద వ్యక్తిత్వానం చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పని తను చాలా సీరియస్గా ఫైట్ చేస్తానంటుంది.
సార్ అయితే ఇక్కడ
చాలా బాధపడుతుంది తన ఫ్యామిలీని. తను ఒక డాక్టర్ చదువుకున్నాను, ఒక డాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని, ఒక నటిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రకంగా నన్ను ఈ కొంతమంది ఈ రకంగా ప్రచారం చేస్తున్నారని తను కంప్లైంట్లు కూడా ఇప్పుడు పేర్కొంటున్నట్లుంది. మీరు చెప్పినట్టుగా ముందు ఆమెది కంప్లైంట్ అయిపోతే తర్వాత వాళ్ళ మదర్ది కూడా కంప్లైంట్ రికార్డ్ చేస్తారనుకుంటా.
ఎస్
ఏంటి మధు, తను చెప్పినటువంటి, అంటే ఇప్పుడు అలా అడ్వకేట్ గారు చెప్పిన దాన్ని బట్టి ఎవరైతే ఈ విష ప్రచారం చేస్తున్నారో ముందు వాళ్ళ మీద చర్యలు మొదలయ్యేట్లున్నాయి.
ఎస్ సార్, ఎస్ కరెక్ట్గానే సార్. ఇప్పుడు వాళ్ళ మదర్ కంప్లైంట్ ఎందుకు తీసుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు చాలా కీలకం కాబోతుంది. ఒకటి, అక్కడ ఉన్నటువంటి ముంబైలో ఉన్నటువంటి వాళ్ళ నివాసానికి వచ్చినటువంటి పోలీసులు ఏమాత్రం కూడా అనుమతి తీసుకోకుండా ఇంట్లోకి ప్రవేశించడము, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తమ పరిధిలోకి తీసుకొని తమను భయాందోళనకు గురి చేశారు. మేము భయపడ్డాము, భయభ్రాంతులకు గురయ్యామంటూ కూడా ఆ కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే విజయవాడకు తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టినటువంటి టార్చర్ ఏదైతే ఉందో దాని మీద ఆమె కంప్లైంట్ తీసుకోవడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఈ మొత్తం కంప్లైంట్కి సంబంధించి రెండు కంప్లైంట్లు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కంప్లైంట్ల మీద కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదు అవబోతుంది సార్. ఇక్కడ ఒకటి క్రాంతిరాణా టాటా, లేకపోతే విశాల్ గున్ని కావచ్చు, లేకపోతే సీతారామాంజనేయులు కావచ్చు, వీళ్ళ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లలో ఆమె ప్రధానంగా కూడా సీతారామాంజనేయుల పేరు మాత్రం పదే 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 అక్కడ రాయడం జరిగింది. మరి ఎందుకని ఆయన పేరుని అన్నిసార్లు ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది? ఎక్కువ ప్రెజర్, అంటే ఒక కేసులో తన మీద ఎక్కువ ప్రెజర్ పెట్టినటువంటి అధికారి ఎవరైనా ఉన్నారంటే ఆయన పేరుని ఎక్కువగా తీసుకొస్తుంది. కానీ ఓకే, క్రాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళ ప్రమేయం ఏ స్థాయిలో ఉంది అనేది తర్వాత బయటకు బయటకు వస్తుంది. కానీ ఇప్పటి వరకు మాత్రం ఈయన పేరునైతే ఎక్కువగా తీసుకొని వచ్చారు కాబట్టి డెఫినెట్గా సీతారామాంజనేయులు, అదేవిధంగా విద్యాసాగర్, ఏదైతే అగ్రిమెంట్లు ఫ్యాబ్రికేట్ చేశారో వాళ్ళిద్దరూ ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కస్టడీలోకి తీసుకున్నప్పుడు ప్రతిరోజు కూడా తన దగ్గరికి వచ్చి బెదిరించే బెదిరించడమా లేకపోతే భయపెట్టడమా లేకపోతే ఇంకా ఏదైనా చేశారేమో కానీ వాళ్ళిద్దరిని మాత్రం ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే, వాళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదు చేయాలని అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటు తన ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అడిగారు సార్. అయితే ఇక్కడ ఒకటి, ఇప్పుడు కేసు ఏదైతే నమోదు అవుతుందో ఆ కేసుకు సంబంధించి కూడా ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా అక్కడే ఉన్నారు.
ఎస్
ఆమెతో పాటు కూడా ఒక సీనియర్ పోలీస్ అధికారి కూడా అక్కడే ఉన్నారు. సో ఆమె సమక్షంలో రాస్తున్నారు.
రైట్.
పక్కనే కొంతమంది అడ్వకేట్లు, అంటే ఆమె కంప్లైంట్ రాస్తున్నప్పటికీ కొంత దూరంలో అడ్వకేట్లు అయితే ఉన్నారు. కానీ ఒక senior sir
మధు ఇప్పుడు Madhu ఇప్పుడు తన complaint ఇస్తుంది సీతారామాంజనేయుల మీద, అట్లాగే కుక్కల Vidyasagar మీద.
sir
విద్యాసాగర్ని పిలిచి విచారించేటువంటి పరిస్థితి సవంత్ స్రవంతి గారికి ఉంటుంది. మరి ఎవరైతే డీజీ క్యాడర్లో ఉన్నటువంటి మరి సీతారామాంజనేయుల్ని ఏసీపీ స్రవంతి పిలిచి విచారించేటువంటి పరిస్థితి ఉంటుందా?
sir ఎస్ సార్, నేను అదే చెప్పబోతున్నాను సార్. ఇక్కడ ఒకటి విద్యాసాగర్ ఉన్నారా సార్ ఇప్పుడు అవైలబిలిటీలో? లేదు సార్.
పట్ పట్టుకొస్తారు.
పట్టుకొస్తారు, కానీ ఇప్పుడు స్టిల్ now మనం చూసుకుంటే విద్యాసాగర్ అవైలబిలిటీలో లేరు. ఇది పోలీసులు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్, దానికి తగ్గట్టే ఒక టీం అయితే పనిచేస్తుంది. ఇంతకుముందు మీరు అడిగినట్టుగానే ఈమె ఐఓ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, జిల్లాలో అయితే డిఎస్పీ అంటారు, ఇప్పుడు ఆమె కమిషనర్ పరిధిలో ఉంది కాబట్టి ఏసీపీ, ఒక ఏసీపీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఐజీ డిఐజీలను పిలిపించి నోటీసులు ఇచ్చి విచారించి కూర్చోబెట్టి ప్రశ్నలు అడిగి ఆ ప్రశ్నలకు సమాధానాలు రాబడుతుందంటే వందకు వంద లేదు సార్. అది జరగని పని.
ఓకే
అది ఏ ఆఫీసర్ అయినా సరే, ఇక్కడ స్రవంతి రాయ్ ఉండొచ్చు లేకపోతే ఇంకొకరు ఉండొచ్చు, కానీ ఒక డిఎస్పీ ఒక ఏసీపీ అధికారి ముందుకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి కూర్చొని సమాధానం చెప్పడం అనేటటువంటి ఆ పద్ధతి ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా జరగదు. ఒకవేళ వాళ్ళు సస్పెండ్ అయిపోయి లేకపోతే రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయ్యి ఉంటే అప్పుడు ఈమెకు అధికారం ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు ఇంకా కూడా still working working as I P S officer sir.
okay right right.
So ఆ ప్రాసెస్ అదంతా కూడా జరగదు సార్.
మరి చూద్దాం. మరి ఇదే అంశానికి సంబంధించి రజాక్ ఉన్నారు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి.
రజాక్ ఉన్నారు
Razak,
C P office.
C P office నుంచి రజాక్, ఏంటి సిపి ఆఫీస్లో ఏం జరుగుతుంది?
సార్ సార్
జత్వాని కంప్లైంట్ ఇప్పుడు కంప్లీట్ అయిందా? తర్వాత వాళ్ళ మదర్ కూడా కంప్లైంట్ ఇస్తారంటున్నారు. ఏంటి లోపల జరుగుతున్న మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
సార్ ఈరోజు ఉదయం నుండి సార్ విజయవాడలో ఒక రకమైన హైడ్రామా అనేది కొనసాగుతూ ఉంది. క్షణక్షణం ఉత్కంఠభరితంగా కొనసాగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఎట్టకేలకు జత్వానీని ఈరోజు ఉదయం Hyderabad నుండి మనకి విజయవాడ నోవాటెల్ హోటల్కి తీసుకురావడం జరిగింది. అక్కడ నుండి జత్వానీ అక్కడికే హోటల్ నోవాటెల్ హోటల్ దగ్గరికే వెళ్ళి ఎవరైతే ఐఓ ఎవరైతే ఉన్నారో శ్రవంతిరాయ్ అక్కడే ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, ఆమె నుండి వివరణ తీసుకుందామని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ తనకు సంబంధించిన లీగల్ టీం ఏదైతే ఉందో లీగల్ టీంతో మొత్తం చర్చించుకొని లీగల్ టీంతో మొత్తం మాట్లాడుకొని మనం ఏం చెప్పినా ఏం మాట్లాడు ఏం మాట్లాడాలన్నా సరే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్దే మనం మాట్లాడతాము. ఎస్వి మన విజయవాడ నగర్ ప్రస్తుతం మనం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయం మధ్య ప్రస్తుతం మనం ఉన్నాం సార్. అక్కడికే వచ్చి మొత్తం అక్కడే మాట్లాడతాం. మనకు దానికి సంబంధించి వాంగ్మూలం ఏదైతే ఉందో అక్కడే మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కోవలో మనకి జత్వాని తమ లీగల్ టీంతో కలిసి నర్రా శ్రీనివాస్ ఎవరైతే అతనికి సంబంధించి హైకోర్టు అడ్వకేట్ ఎవరైతే ప్రస్తుతం ఇప్పుడు కూడా మనకి మీడియాకు వాయిస్ ఇవ్వడం కూడా జరిగింది. ఆమెతో పాటు కలిపి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి తమ లీగల్ టీంతో పాటు ఇక్కడికి వచ్చి జత్వాని పోలీసు వాళ్ళకి వాంగ్మూలం ఇవ్వడం జరుగుతుంది. వాంగ్మూలం ఇచ్చిన తర్వాత ఎవరైతే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కానివ్వండి, ఐఓ ఎవరైతే శ్రవంతిరావు ఎవరైతే ఐఓ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాయిస్ రికార్డింగ్ కానివ్వండి, లేకపోతే వీడియో రికార్డింగ్ స్టేట్మెంట్స్ కూడా లోపల తీసుకోవడం జరుగుతుంది. అందుకోసం అందువలన మాత్రమే లోపల ఏదైతే వాంగ్మూలం ఇస్తా ఉన్నారో ఈ వాంగ్మూలం ఇవ్వడం కోసం అందుకోసం మాత్రమే ఆలస్యం అవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. లిఖితపూర్వకంగా తీసుకుంటున్నారు, వాయిస్ స్టేట్మెంట్ తీసుకుంటున్నారు, అలాగే వీడియో రికార్డు కూడా చేస్తా ఉన్న పరిస్థితి అయితే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఐఓ ఆధ్వర్యంలో ఏదైతే ఉందో జరుగుతూ ఉంది. ఇందులో మరి ఒక ముఖ్యమైన కీలకమైన అంశం ఏంటంటే నర్రా శ్రీనివాస్ ఎవరైతే ఆ జత్వానికి సంబంధించిన అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడే ప్రెస్ విలేకరుల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది సార్. అందులో ఎవరైతే గతంలో ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరైతే ఉన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో అతనికి అతని కీలక పాత్ర ఉందని చెప్పేసి, మరియు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గతంలో ఎవరైతే కొనసాగారో కాంతిరాణా టాటా, వీరి వీరికి సంబంధించిన కీలక కీలకమైన పాత్ర ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన కీలక పాత్ర ఉందని చెప్పేసి ఆమె, మరియు విశాల్ గున్నికి సంబంధించిన విశాల్ గున్ని ఐపీఎస్ ఎవరైతే విజయవాడ డీసీపీగా కొనసాగారు ఆ వీరి ముగ్గురికి సంబంధించి కీలకమైన పాత్ర ఉందని చెప్పేసి ఆమె చెప్పడం.
రజాక్ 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 ఎవరైతే ఇప్పుడు నర్రా శ్రీనివాసరావు అడ్వకేట్ మాట్లాడుతూ ఒక పాయింట్ అన్నారు, ఈ పోలీసులు వచ్చి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయకముందే ఇంటెలిజెన్స్ వాళ్ళు ముంబై వచ్చి వాళ్ళంతా అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని లేదా అక్కడ ముందుగానే ఒక ప్లాన్ అవన్నీ డిస్కస్ చేసుకుని మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళని పంపించారు అనేటువంటిది కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
సార్ సార్ సార్
అంటే బిఫోర్ అంటే ఈ పోలీస్ కంప్లైంట్ రాకముందే ఇంటెలిజెన్స్ రంగంలో దిగింది, ముందుగానే వాళ్ళు ముంబై వెళ్ళారు. అంటే ఎవరైతే సజ్జల జిందాల్ సంబంధించినటువంటి కేసుని ఎలా హ్యాండిల్ చేయాలనే దాని మీద చాలా పెద్ద రివ్యూ, పెద్ద ఎక్సర్సైజ్ జరిగి ముందుగా ఇంటెలిజెన్స్ రంగంలో దిగింది కాబట్టి అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామయ్య కాబట్టి ఆయన టీము ముంబై వెళ్ళటం, ముంబైలో ఈ అమ్మాయి ఆపరేషన్స్ అన్నీ కనుక్కోవటం, ఎక్కడ అతనికి ఏపీతో లింక్ ఉండటం, ఆ లింక్తో లింక్ చేయటం, ఆ కంప్లైంట్ లాడ్జ్ చేయటం, ఆ కంప్లైంట్ లాడ్జ్ చేసి షిఫ్ట్ చేయటం, ఇవన్నీ ఒక బిగ్ పథకం ప్రకారంగానే మొత్తం స్కెచ్ చేశారనుకోవాలా?
ఎస్
సార్ ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏదైతే ఆ సజ్జన్ జిందాల్కి సంబంధించిన వ్యవహారం వ్యవహారం ఏదైతే కొలిక్కొచ్చిందో సార్, ఆ వ్యవహారానికి సంబంధించిన కేసు ఏదైతే ఆ ముంబైలో ఏదైతే ఈ దీని దీనికి సంబంధించిన కేసు ఏదైతే ఫైల్ చేయడం జరిగిందో ఆ కేసు ఫైల్ అయిన తర్వాత కడపలో ఏదైతే జిందాల్కి సంబంధించిన ఇండస్ట్రీ కొన్ని కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించి ఏదైతే ఎంఓయూ కూడా జిందాల్కి సంబంధించిన వాళ్ళు చేయడం జరిగింది. దాని తర్వాత ఈ వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వ్యవహారం చేయడం జరిగింది. ఇటువంటి ఏదైతే వ్యవహారాలు కానివ్వండి, ఇటువంటి పంచాయతీలు, ఇటువంటి సెటిల్మెంట్లు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, అతనికి సంబంధించిన టీం ఏదైతే ఉందో ఈ వ్యవహారాలన్నింటిలో ఆరితేరిపోయి ఉన్నారు. కాబట్టి మన ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో సీతారామాంజనేయులు వారికి సంబంధించిన టీము ఈ మొత్తం పూర్తిగా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఏదైతే ఫిబ్రవరి రెండో తేదీన జత్వాని మీద ఏదైతే కేసు నమోదు చేశారో దానికంటే ముందే ముంబైకి ఒక టీం వెళ్ళింది. ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక టీం ముంబైకి వెళ్ళి అక్కడ మొత్తం పూర్ టోటల్గా పూర్తి పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని పూర్తిగా శోధించి పరిశోధించి ఎట్లా ట్రాప్ చేయాలి, ఏం చేయాలి, ఏంటనేది మొత్తం దాని మీద పరిశోధించి దాని తర్వాత ఏదైతే ఉందో ఫిబ్రవరి రెండో తేదీన మనకి కుక్కల విద్యాసాగర్ సంబంధించిన సన్నిహితుడితో ఒక ఫేక్ కేసు అనేది ఒకటి ఫైల్ చేయించి మూడో తేదీన మనకి టాస్క్ ఫోర్స్ సంబంధించిన పూర్తి టీముని తీసుకొని ముంబై వెళ్ళారు. నేవీ ముంబైకి వెళ్ళి అక్కడ ఒక ఇన్స్పెక్టర్కి, అక్కడ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఒక ఇన్స్పెక్టర్ని తీసుకొని ఇంటికి వెళ్ళి ఆమెకు సంబంధించిన ఏదైతే ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ ఏదైతే ఉంటాయో, మొబైల్ ఫోన్ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి, ట్యాబులు కానివ్వండి, ఏవైతే ఉంటాయో వాటన్నిటిని సీజ్ చేయడం జరిగింది సార్. వాటన్నిటిని సీజ్ చేసి తమ సన్నిహితులకు కానివ్వండి, తమ బంధువులకు కానివ్వండి, ఎవరికి ఒక మాట కూడా చెప్పుకునే అవకాశం కానివ్వండి, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం కానివ్వండి లేకుండా ఒక తీవ్రవాదుల్ని ఎలాగైతే అరెస్ట్ చేసి తీసుకొస్తారో ఆ యాంగిల్లో ఆ స్టైల్లో వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడ నుండి కొన్ని కార్లు పెట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. విజయవాడ తీసుకొచ్చి మన నాలుగో తేదీన విజయవాడలో విజయవాడలో ఏదైతే విజయవాడ కోర్టులో విజయవాడ కోర్టులో సరెండర్ చేసి వాళ్ళకి ఆ ఏదైతే జత్వాని ఏదైతే ఉందో ఆమెకు పది సంవత్సరాలు పడే పది సంవత్సరాల పైన శిక్ష పడే కేసు నమోదు చేశారు. కానీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బిలో సెవెన్ ఇయర్స్కి సంబంధించిన కేసులు ఎవరు వాళ్ళకి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చేసి పంపించ వచ్చేయచ్చని తెలిపారు. అయినప్పటికీ కక్ష సాధింపు చర్యలో భాగంగా ప్రభుత్వ ప్రమేయంతో ఈ కేసుని ఎట్టి పరిస్థితుల్లో పకడ్బందీగా చేయాలని చెప్పేసి వాళ్ళకి జైల్లో పెట్టాలి, వేధించాలని చెప్పేసి వాళ్ళని జైల్లో పెట్టి వేధించి వేధింపులకు గురి చేసి ఆ Sajjan జిందాలకు సంబంధించిన కేసు వ్యవహారం ఏదైతే ఉందో ఆ కేసు విత్డ్రా చేసుకుంటే కానీ వాళ్ళకి బెయిల్ దొరకదని, ఆ కేసు విత్డ్రా చేసుకుంటే కానీ వాళ్ళు రాష్ట్రం దాటి వెళ్ళలేరు అన్నంతగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారని చెప్పేసి మనకి సమాచారం ఉంది సార్.
Okay
సో దాని తర్వాత ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పటికైతే ఆ కేసు విత్డ్రా చేసుకుంటామో, ఆ కేసు తీసుకుంటాము అన్న తర్వాత వీళ్ళకి బెయిల్ ఇప్పించడం, వీళ్ళకి బెయిల్ రావడం, అక్రమ కేసులు బనాయించడం, తర్వాత వీళ్ళకి ఆ కేసు విత్డ్రా చేసుకుంటామంటే తప్ప వీళ్ళకి బెయిల్ వచ్చే పరిస్థితి అయితే మనకి కనబడని పరిస్థితి సార్ ఇక్కడ.
okay
ఏదేమైనప్పటికీ ఇక నర్రా శ్రీనివాస్ ఏదైతే చెప్పారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి సంబంధించిన వింగ్ ఏదైతే ఉందో వాళ్ళు ఈమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, లేనిపోని అపోహలు, లేనిపోని వీడియోలు అని కల్పించడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఆమె మీద రాష్ట్ర దేశవ్యాప్తంగా ఎక్కడ కేసు ఉన్నా సరే తమ దృష్టికి తీసుకురావాలని వారి సమాధానం చెబుతామని తెలియజేశారు sir.
okay okay right Razak.